బొబ్బల శ్రీనివాస్ గారు, అలాగే ఉపాధ్యక్షులు నరసింహారావు గారు, వీరు ఎన్నికవటం చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే రాజోల్ లాంటి నియోజకవర్గంలో ఇది చిట్ట చివరి నియోజకవర్గం, థైలాండ్. దీనికి ఎలాంటి పరిస్థితి ఉందంటే ముంపు గురయ్యి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా, వన్ ఫోర్త్ కూడా ఖరీఫ్లో ఇరిగేట్ కాని పరిస్థితి, పంట వేసుకోని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఆల్మోస్ట్ హాలిడే డిక్లేర్ చేసే పరిస్థితి రాజోల్లో. కాబట్టి నా మిత్రులు మిగిలిన నలుగురు ఎమ్మెల్యేలను కూడా నేను రిక్వెస్ట్ చేశాను, అయ్యా మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, కాబట్టి మీరు తప్పనిసరిగా మాకు సహకరించాలి, ఈసారి ప్రాజెక్ట్ చైర్మన్ మాకు ఇవ్వాలని చెప్పి.